ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో మేష రాశి వారి గురించి తెలుసుకుందాం. నవంబర్ ఇరవై ఐదవ తేదీన మంగళవారం రోజున అయితే ఈ యొక్క మేష రాశిలో జన్మించినటువంటి వీరికి పెద్ద శుభవార్తలు అయితే రాబోతున్నాయి. కనుక ఈ రాశి వారికి ఎలాంటి శుభవార్తలు రాబోతున్నాయి, అలాగే వీరు ఎదుర్కొన్నటువంటి సమస్యలు ఏంటి, అలాగే వీరి జీవితంలో చూసేటువంటి అద్భుతాలు ఏంటి, అలాగే వీరి గోచార రీత్యా ఫలితాలు ఏ విధంగా ఉండబోతాయో పూర్తి అంశాలను కూడా మన ఛానల్లో క్లియర్గా అయితే తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మేము మీకు ఏం చెప్తున్నామో అయితే పూర్తిగా అయితే అర్థమవుతుంది. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి మాకు సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మేష రాశి అనేది రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృతికా నక్షత్రం ఒకటవ పాదంలో జన్మించినటువంటి వ్యక్తులని మేష రాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి కుజుడు. శ్రీ కంచి కామాక్షి అమ్మవారి ఆశీస్సులతో అయితే జాతకం చెప్పబడును. మీకు ఎటువంటి సమస్యలున్నా అంటే ప్రేమ సమస్యలు, పిల్లల పొరపాట్లు, పెళ్లి సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, మనోవేదన, విడాకులు, శత్రు సమస్య, ధన సమస్య, మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువు గారి దగ్గర అయితే పరిష్కారం కలదు. స్త్రీ మరియు పురుష వశీకరణం చేయబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా హండ్రెడ్ పర్సెంట్ పరిష్కార మార్గం చూపబడును. మీరు సంప్రదించవలసిన phone number nine eight four nine two three double four two five. మీకు ఎటువంటి సమస్యలున్నా సరే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి ఫోన్ చేయండి. మీ యొక్క సమస్యలను అయితే వెంటనే అయితే తొలగించబడుతుంది. ఇక ముందుగా ఈ రాశివారు కోపం వచ్చిన వెంటనే చూపిస్తూ ఉంటారు. అలాగే ఏంటంటే చిన్న పిల్లల మనస్తత్వానికి దగ్గర ఉంటుంది వీరి యొక్క మనస్తత్వం అని చెప్పుకోవచ్చు. ఎదుటి వారు ఎలాగైతే ప్రవర్తిస్తారో వీరి ఆలోచన విధానం కూడా అలా మార్చుకుంటూ ఉంటారు. వీరు ఎవరి చెడును కూడా పొరపాటును కూడా కోరుకుంటారు. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి అనేటువంటి వ్యక్తిత్వాన్ని అయితే వీరు కలిగినటువంటి వ్యక్తులు. అలాగే మేషరాశి వారు సొంత మాట అన్నమాట. అలాగే వీరిలో తెలివితేటలు కూడా చాలా ఉంటాయి, చురుకుదనం ఉంటుంది, అలాగే అమాయకత్వం కూడా వీరిలో ఉంటుంది. ఎందుకంటే జనాన్ని ఒక్కసారి నమ్మే వారి వల్ల ఇబ్బందులు అయితే ఉంటాయని తెలిసినా కూడా మళ్ళీ వాళ్ళతో మాట్లాడి ఏముందులే సరేలే అని మనలో అని క్షమించేటువంటి మనస్తత్వం వీరి దగ్గర అయితే చాలా ఉంటుంది. అంటే చిన్న పొరపాట్లు అయితే పర్వాలేదు, ఇళ్ళల్లో వాళ్ళని చిన్న పొరపాటు ఏదన్నా డబ్బు పరంగా నష్టం లేకుండా ఏదే చిన్నవైతే క్షమించవచ్చు. కానీ మరీ మితిమించి గనక ఉంటే మాత్రం మీరు మాత్రం అలాంటి వ్యక్తులను క్షమించవద్దు. ఎందుకంటే అలా చేస్తే చివరకు మళ్ళీ మీరు గట్టిగా ఈసారి ఇబ్బంది పడవలసినటువంటి పరిస్థితి అనేది మీకు ఎదురవుతూ ఉంటుంది. కాబట్టి ఎవరిని నమ్మాలి, ఎంత నమ్మాలి అనేది మీకు పూర్తి అవగాహన అనేది ఖచ్చితంగా ఉండాలి. ఇక ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వీరికి అయితే మీ యొక్క మంచితనం కూడా ఉంటుంది. కాబట్టి ఎప్పుడైతే సరే మీరు ముందు ఏది కోల్పోయినా కూడా ధైర్యాన్ని మాత్రం అస్సలు కోల్పోవద్దు. ధైర్యాన్ని కనుక మనిషి కోల్పోయినట్లయితే జీవితంలో అన్ని రకాల ఇబ్బందులు, సమస్యలను పడవలసినటువంటి పరిస్థితి అనేది వస్తుంది. మనిషికి ఆశ అనేది చాలా ముఖ్యం. ఒక్కొక్కసారి అసలు మన తలరాత అనేది సరిగ్గా లేక పూర్తిగా ఇంకా మనకేంటో లైఫ్ మీద అస్సలు లేదు అని చెప్పి నిర్ణయాలు తీసుకున్న తర్వాత కూడా ఒక్కోసారి భగవంతుడి దయ వల్ల ఏదో కొంత మార్పులు చేర్పులు అనేది జరుగుతూ ఉంటాయి. కాబట్టి అలాగ కొన్ని మిరికల్స్ కూడా, అద్భుతాలు కూడా చాలా వరకు కూడా చాలామంది కూడా జరుగుతూ ఉంటాయి. కానీ ఇక వాళ్ళు కొన్ని కోల్పోయారు, మానసిక కూడా దెబ్బతింటారు. కనీసం మానసిక ఆరోగ్యం కూడా లేదు అంటే మనసు అనేది కంట్రోల్ తప్పి చాలా వరకు కూడా అనారోగ్య సమస్యతో బాధపడుతూ ఉంటారు. అసలు వీరి జీవితంలో నిర్ణయాలు సరిగ్గా తీసుకోలేకపోతున్నారు. వారి ఆలోచన విధానమే వాళ్ళకి కరెక్ట్గా లేదు. ఈ లోకంలో మేము బ్రతుకుతున్నారు అన్న కూడా తెలియని వాళ్ళు ఇవాల్టి రోజున కుటుంబాలను పోషిస్తున్నారన్నమాట. ఎందుకంటే భగవంతుడు తలుచుకుంటే ఎప్పుడైనా సరే అది ఏదైనా సరేనండి, అక్కడ దాకా అంటే చివరి దాకా అంచు దాకా వెళ్ళిన వాళ్ళని కూడా తెలియకుండా భగవంతుడే ఎవరో ఒక రూపంలో వెనక్కి పట్టుకొని లాగుతూ ఉంటారు. కాబట్టి ఎప్పుడైనా సరే భగవంతుడి యొక్క కార్యాలు ఎలా ఉంటాయి ఎవరు కూడా ఊహించలేం. అలాగే మీ జీవితంలో కూడా మంచి అద్భుతాలు అయితే ఈ రోజునైతే జరగపోతాయి. మంచి శుభవార్తలు కూడా ఈ యొక్క రాశివారు వింటారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ మేష రాశిలో జన్మించినటువంటి వీరికి అద్భుతమైన శుభవార్తలు అయితే మీరు ఊహించరు, ఉండరు. అలాంటి శుభవార్తలు అనేవి ఈ యొక్క రాశివారు ఈ రోజున అయితే వినబోతున్నారని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశిలో మనకు మొండి పట్టుదల అనేది ఈ యొక్క రాశి వారిలో చాలా అయితే కనిపిస్తూ ఉంటుంది. ఎవరైనా ఇది చెయ్యలేవు అంటే ఖచ్చితంగా దానిలో విజయాన్ని సాధించేంత వరకు విడిచి విడిచిపెట్టినటువంటి విక్రమార్కుల్లాగైతే ప్రయత్నం అయితే చేస్తూ ఉంటారని చెప్పుకోవచ్చు. అలాగే వీరు దాన ధర్మాలు కూడా ఎక్కువగా చేస్తూ ఉంటారు. ఇక సమాజంలో మంచి పేరు ప్రతిష్టలు కూడా వీరికి చాలా ఉంటాయి. ఇక పెద్దల పట్ల అమితమైన ప్రేమ అనురాగాలు అయితే చాలా ఉంటాయని చెప్పుకోవచ్చు. ఇక ఈ మేష రాశి వారు ధైర్యంగా ఉండండి. ఇక ఈ రోజున మీకు కాస్త ప్రయాణాలు కూడా చేసే అవకాశాలు అనేది ఉంటుంది. ప్రయాణాలు కూడా మీకు తప్పకుండా అనుకూలిస్తాయని చెప్పుకోవచ్చు. ప్రయాణాలు చేసేటప్పుడు కాస్త కంగారుగా ఒత్తిడిని తగ్గించుకోండి. మీరు ఏదైనా ప్రయాణం మీద కొంచెం ఆ టైంకి బయలుదేరుకోకండి. కొంచెం ముందుగానే ఒక అరగంట ముందుగానే బయలుదేరండి. అలా వెళ్ళటం వల్ల ఆ సమయానికి మనం చేరుకోగలుగుతామా లేదా అన్న కంగారు అనేది ఉండదు. ప్రశాంతంగా ఉండటానికైతే ఈ రోజున ప్రయత్నం అయితే చేయండి. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వీరికి అయితే నవంబర్ ఇరవై ఐదో తేదీన మంగళవారం రోజున అయితే వీరికి పెద్ద శుభవార్తలు అయితే రాబోతున్నాయి. మీరు ఊహించినటువంటి ఒక శుభవార్త అనేది ముందుకు రావటం అనేది జరుగుతుంది. మీరు ఊహించి ఉండరు అలాంటి ఒక శుభవార్త అనేది ఈ రోజున ఈ యొక్క మేషరాశి వారికి అయితే రావడానికి చాలా గ్రహాలు అన్నీ కూడా అనుకూలిస్తూ ఉన్నాయి. కాబట్టి ఈ యొక్క మేషరాశిలో జన్మించినటువంటి వీరికి.
మీరు ఎప్పటి నుంచో ఉద్యోగం కానీ వ్యాపారం కానీ పెట్టాలనుకున్న అందులో ఉద్యోగం దొరకాలని మీరు ప్రయత్నం చేసినట్టే కనుక ఈ యొక్క శుభవార్త అనేది ఈ రోజున మీకు రాబోతుంది. ఉద్యోగంలో ఉన్నవారికి మంచి ప్రమోషన్ కూడా వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయని చెప్పుకోవచ్చు. ఇక మీరు సాధారణ అలవాట్లను అలవర్చుకొని ఖర్చులను సులభంగా ట్రాక్ చేస్తే మీ ఆర్థిక పరిస్థితి మెరుగుపడడంతో పాటు స్థిరంగా అయితే మారుతుంది. రిస్క్తో కూడిన షరతులను నివారించండి. ఆకస్మిక ఎక్కువగా కొనుగోలు చేయవద్దు. చిన్నపాటి పొదుపు బిల్లులను జాగ్రత్తగా చెల్లించడం మీ ఒత్తిడిని కూడా తగ్గిస్తూ ఉంటుంది. ఇక ఇంట్లో ఖర్చులను పెంచుకోవడం గురించి అయోమయాన్ని పెంచుకోకండి. దీనిపై శాంతంగా మాట్లాడడం అవసరం కావచ్చు. కాకపోతే అకస్మాత్తుగా లభించే ధనం కంటే నెమ్మదిగా స్థిరంగా వచ్చే లాభాలను మీరు ఖచ్చితంగా ఆశించండి. ఇప్పుడు తీసుకునే తెలివైన నిర్ణయాలు సురక్షితమైన భవిష్యత్తుకు పునాది అయితే వేస్తాయి. ఇక ఈరోజు వారి కోరికల కంటే అవసరంపై దృష్టి ఎక్కువగా పెట్టండి. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వీరికి ఈ రోజున కొద్దిసేపు బయట నడవండి. మీకు మంచి ఆరోగ్యమైన పరిస్థితులు చాలా అద్భుతంగా మెరుగుపరుస్తుంది. అలాగే రాశివారు ఏదైనా ఆర్థిక విషయంలో అంగీకరించే ముందు వివరాలను తప్పకుండా తనిఖీ చేయండి. ఈరోజు నిరంతరం సానుకూల మార్పులను దారితీసే చిన్నపాటి నేర్చుకునే క్షణాలను ఆస్వాదించండి. మీ స్నేహితులు చిన్న చిన్న పని ప్రణాళికలను రూపొందించడంలో అయితే ఈ రోజున సహాయపడతారని చెప్పుకోవచ్చు. ఇక ఈ రోజున మీ స్నేహం సహజంగా పెరగనివ్వండి. గౌరవం, సంతోషం, సహాయం చేసే చిన్నపాటి చర్యలు ఇద్దరి మధ్య బంధాన్ని బలోపేతమైతే చేస్తాయి. స్థిరంగా ఆనందం ఉంచుతాయి. ప్రేమించే కుటుంబ సభ్యులతో మీ చిన్నపాటి విజయాలను జరుపుకోండి. ఇక ఈ రోజులో ఈరో మీరు మీ ఆలోచనలు స్నేహ స్నేహపూర్వకంగా పంచుకోండి. చిన్నపాటి పనులలో సహ ఉద్యోగులకు సహాయం చేయటానికి ముందుండండి. ఇక ఈ మేష రాశిలో జన్మించినటువంటి వీరికైతే ఈ రోజున దినఫలాల ప్రకారం అయితే ఈ రోజునైతే కనిపిస్తున్నాయి ఈ యొక్క మేష రాశి వారికి అని చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ రాశి వారు ఎక్కడున్నా వెంటనే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి.